అందరికీ నమస్కారం. నా పేరు జి ప్రకాష్ నాయుడు. మాది నవాపేట, Kalakada మండలం. నేను తోట నాటి 60 రోజులు అయింది. అవాంట్రా కంపెనీ హీలియా తొక్కినాను. అర్ధ లీటర్ దక్కన తొక్కినాను. అర్ధ లీటర్ స్ప్రే చేశాను. బాగా వచ్చింది గ్రోత్. కానీ ఈ ఆయిల్ ఎక్కించడం వల్ల పూత డ్రాప్ కావడం లేదు. ఆ ఆయిల్ ఎక్కించాక పూత అట్లే పూతగానే ఉంది, పింజ అవుతుంది. కాయల సైజు కానీ కాయలు కూడా బాగా సైజు, పూత కూడా రాలకుండా కాయ సైజు పింజలు బాగా వచ్చినాయి. తోట అంతా చూడండి ఒకసారి ఎంత ఎత్తు వచ్చిందో. పూత చూడండి, పైన కూడా ఉంది. బాగా మంచి ఇగురు పూత. క్లారిటీయా? కాయలు కూడా చూడండి అంతా ఎన్ని పట్టినాయో చెట్టుకి. గ్రోత్ అన్నీ వచ్చాయి. మీరు కూడా అవాంట్రా హీలియా వాడండి. చెట్లో పూత కానీ పింజి కానీ బాగా వస్తుంది. మీరందరూ కూడా అవాంట్రా హీలియా అందరూ వాడాల్సిందిగా కోరుతున్నాను. ఫ్లవర్ డాప్ లేదు, పూత బాగా పడుతుంది. దీన్ని వాడండి అందరూ.